విషము లేదు, తోటకూర కట్ట లేదు. ప్రాణభయం, ప్రాణభయంతో పిచ్చి కుక్కల్లాగా రోడ్డు మీద ఎలా పరిగెత్తించానో చూసావా? పిల్ల పిచ్చుక, ఈ ఆనంద భైరవితో పెట్టుకుంటావా? ఈసారి శరణ్య జోలికి వస్తే బిర్యానీ గురించి చెప్పటం కాదు, డైరెక్ట్గా పాయిజన్ కలిపేస్తాను. ఎవరికి కూడా ఎలాంటి అనుమానం రాదు. పిల్ల పిచ్చుక, శరణ్య జోలికి వచ్చావో ఈసారి ఖచ్చితంగా నీ చావు చూస్తావు. ఈసారి నువ్వు భూమి మీద కూడా ఉండవు, ఏకంగా పైలోకానికి వెళ్ళిపోతావు అని ఆనంద భైరవి అనన్యకు కాంచనకు వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అనన్య కోపంగా కూర్చొని ఉంటుంది. అప్పుడు కాంచన అనన్య దగ్గరకు వెళ్ళి, అమ్మి చస్తే ఎలా ఉంటుందో నాకైతే తెలియదు కానీ కానీ ఇంత ఘోరంగా అయితే ఉండదు అని కాంచన అనన్యకు చెప్తూ ఉంటే, ఇక చాలు నోరు మూస్తావా అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే రాజేశ్వరరావు ఆనంద ఆనంద అని చెప్పి సంతోషంగా లహరి పెళ్లి కార్డులు తీసుకుని ఇంట్లోకి వస్తాడు. ఆనంద ఆనంద అని రాజేశ్వరరావు పిలుస్తూ ఉంటాడు. అందరూ కూడా కిందికి రండి అని రాజేశ్వరరావు పిలుస్తూ ఉంటే అందరూ కూడా కిందికి వస్తారు. ఏంటండి హడావిడి చేస్తున్నారు అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. నా సంతోషాన్ని మీ అందరితో షేర్ చేసుకోబోతున్నాను ఆనంద, ఇవేంటో తెలుసా, లహరి పెళ్లి కార్డులు అని చెప్పి రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు. ఏంటి మావయ్య అప్పుడే లహరి పెళ్లి కార్డులు వచ్చేసాయా అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది. అవునమ్మా శరణ్య, ఇక మన ఇంట్లో పెళ్లి మేళాలు మోగటమే ఆలస్యం అని చెప్పి రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు. ఆనంద మొదటి కార్డు తీసుకొని చూడు, అందరికీ చదువు వినిపించు అని చెప్పి రాజేశ్వరరావు చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడు ఆనంద భైరవి లీలావతి వైపు చూసి కార్డు ఇలా ఇవ్వండి అని చెప్పి ఆనంద భైరవి కార్డు తీసుకొని లీలావతి దగ్గరకు వెళ్ళి, అక్క పెళ్లి కార్డు మొదటగా నువ్వే ఓపెన్ చేసి చదువు, అందరికీ వినిపించు అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక లీలావతి ప్రేమగా బాధగా ఆనంద వైపు చూస్తూ ఉంటుంది. నిన్నేనక్క పెళ్లి కార్డు ఓపెన్ చెయ్యక్క, నీ చేతుల మీద ఓపెన్ చేసి చదివి వినిపించక్క అందరికీ అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఇక లీలావతి పెళ్లి కార్డుని ఓపెన్ చేసి స్వస్తిచ్చి చాంద్రమానైన శుక్లపక్షం శుక్రవారం చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి లహరిని చిరంజీవి సంతోష్కిచ్చి పెళ్లి జరిపించడం నిశ్చయమైంది అని చెప్పి లీలావతి చదువుతూ ఉంటుంది. అది విని కుటుంబ సభ్యులంతా కూడా సంతోషపడుతూ ఉంటారు. ఇక ఇదంతా కూడా అనన్య పైనుంచి చూస్తూ ఉంటుంది. సంతోషపడండి, ఎన్ని రోజులు సంతోషపడతారో నేను కూడా చూస్తూ ఉంటాను. మాకు చావు భయం చూపిస్తావా, మమ్మల్ని టెన్షన్ పెడతావా ఆనందాత్తయ్య? నీ కూతురు పెళ్లి జరగకుండా చేసి నీకు భయం అంటే ఏంటో తెలిసేలా చేస్తాను, బాధ అంటే ఏంటో తెలిసేలా చేస్తాను అని చెప్పి అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆనంద భైరవి పెళ్లి కార్డు చూసుకుంటూ శరణ్య దగ్గరకు వస్తుంది. అమ్మ శరణ్య, ఈ పెళ్లి కార్డు తీసుకెళ్లి పసుపు కుంకుమ పెట్టి దేవుడి దగ్గర పెట్టమ్మా అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. సరే అత్తయ్య అని చెప్పి శరణ్య పెళ్లి కార్డు తీసుకుని దేవుడి దగ్గరకు వెళ్తుంది. పూజా మందిరంలో ఉన్న పసుపు కుంకుమ పెళ్లి కార్డుపై పెట్టి దేవుడికి నమస్కారం చేసుకొని పూజా మందిరం నుంచి బయటికి వస్తుంది. ఇదంతా కూడా కాంచన అనన్య పైనుంచి చూస్తూ ఉంటారు. అమ్మ రా వెళ్దాం అని చెప్పి అనన్య కాంచనను తీసుకొని హాల్లోకి వస్తుంది. ఎవరైనా వస్తే చెప్పమ్మా, ఇప్పుడే వస్తాను అని చెప్పి అనన్య పూజా మందిరంలోకి వెళ్తుంది. దేవుడు ముందు ఉన్న పెళ్లి కార్డు తీసుకొని దేవుడి దగ్గర వెలుగుతున్న దీపాలతో ఆ పెళ్లి కార్డుని అంటిస్తుంది. అది చూసి పైశాచికంగా సంతోషపడుతూ ఉంటుంది. ఇక అనన్య పెళ్లి కార్డు కాలిపోగానే పూజా మందిరం నుంచి బయటికి వచ్చి అమ్మ మొదలుపెట్టు అని చెప్పి కాంచనకు చెప్తూ ఉంటుంది. అయ్యయ్యో ఘోరం జరిగిపోయింది, ఎవరైనా రండి రండి అని చెప్పి కాంచన పెద్ద పెద్దగా అరుస్తూ ఉంటుంది. అందరూ కూడా పరిగెత్తుకుంటూ హాల్లోకి వస్తారు. ఏమైంది కాంచన అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఏవో కొంపలు అంటుకుపోయినట్టు అలా అరుస్తున్నావేంటి అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటుంది. కొంపలు కాదు వదిన గారు, అంటుకుంది లహరి పెళ్లి కార్డులు అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. ఏం చెప్తున్నావు కాంచన అని లీలావతి అడుగుతూ ఉంటుంది. నేను దేవుడికి దండం పెట్టుకుందామని పూజ గది దగ్గరకు వెళ్ళేసరికి లహరి పెళ్లి కార్డులు కాలిపోతున్నాయి, రెండు వదిన గారు చూదురు అని చెప్పి కాంచన లీలావతిని ఆనంద భైరవిని తీసుకొని పూజ మందిరం దగ్గరకు వెళ్తుంది. ఇక లహరి పెళ్లి కార్డులన్నీ కూడా తగలబడిపోతూ ఉంటాయి. ఆనంద భైరవి కుటుంబ సభ్యులంతా కూడా అది చూసి షాక్ అవుతారు. ఇక శరణ్య టెన్షన్ పడుతూ ఉంటుంది. అందరూ కలిసి బయటికి వస్తారు. ఏంటమ్మా శరణ్య జాగ్రత్తగా ఉండాలి కదా అని చెప్పి ఆనంద భైరవి శరణ్యను అంటూ ఉంటుంది. అసలు శరణ్య జాగ్రత్తగా ఎందుకుంటుంది ఆనంద, ఈ పెళ్లి జరగటం తనకు ఇష్టం లేదు కదా అని చెప్పి లీలావతి అంటూ ఉంటుంది. పేనుకు పెత్తనం ఇస్తే తలంతా కొరికినట్టు నువ్వు ఆ శరణ్యను నా కోడలు నా కోడలు అని నెత్తినెక్కించుకుంటుంటే తను ఇష్టం వచ్చినట్టు చేస్తుంది అని లీలావతి ఆనందతో శరణ్య గురించి చెప్తూ ఉంటుంది. అది కాదక్క అని ఆనంద భైరవి లీలావతిని అంటూ ఉంటుంది. ఇక చాలు ఆనంద, శరణ్యకు నువ్వు సపోర్ట్ చేయాల్సిన అవసరం లేదు, శరణ్య చేసిన పొరపాటు వల్లే పెళ్లి కార్డులు కాలిపోయాయి అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది. అత్తయ్య గారు పెళ్లి కార్డులు కాలిపోవడానికి నాకు ఎలాంటి సంబంధం లేదు అని శరణ్య చెప్తూ ఉంటుంది. శుభమా అని పెళ్లి కార్డులు తీసుకొచ్చి ఆనంద నీ చేతికే కదా ఇచ్చింది, నువ్వే కదా పూజా మందిరంలో పెట్టింది, అవి కాలిపోవడానికి నీకు ఎలాంటి సంబంధం లేదని ఎలా అంటావు శరణ్య అని చెప్పి లీలావతి అంటూ ఉంటుంది. నేను నిన్ను మొదటి నుంచి చూస్తున్నాను, అనన్యకు ట్రీట్మెంట్ జరగకుండా చేస్తున్నావు, ఇంట్లో లహరి పెళ్లి జరగటం కూడా నీకు ఇష్టం లేనట్టుంది, అందుకే కార్డులను చించేసినట్టున్నావు అని చెప్పి లీలావతి శరణ్యను తిడుతూ ఉంటే శరణ్య ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడు అనన్య, ఆనంద అత్తయ్య ఇప్పుడు నీ కోడలు శరణ్యను ఎలా కాపాడుకుంటావో చూస్తాను అని చెప్పి మనసులో అనుకుంటూ నవ్వుకుంటూ ఉంటుంది. అప్పుడు ఆనంద భైరవి అనన్యను చూస్తుంది. ఇదంతా కూడా అనన్య పని అని మనసులో అనుకొని ఎలాగైనా సరే నేను కాపాడాలి అని ఆనంద భైరవి మనసులో అనుకొని, అక్క ఒక్క నిమిషం ఆగు, నువ్వు సరే నేను తిట్టాల్సిన అవసరం లేదు, ఈ తప్పు ఎవరు చేశారో ఇప్పుడే నిరూపిస్తాను అని చెప్పి ఆనంద భైరవి అంటుంది. లహరి రూమ్లో కూర్చొని ఉంటే లహరి లహరి అని చెప్పి ఆనంద భైరవి కోపంగా పిలుస్తూ ఉంటే లహరి పరిగెత్తుకుంటూ కిందికి వస్తుంది. ఏం జరిగిందమ్మా, ఎందుకంత కోపంగా ఉన్నావు అని లహరి అడుగుతూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి లహరి చంపపై లాగిపెట్టి ఒక్కటిస్తుంది. అమ్మా ఎందుకు కొట్టావు అని చెప్పి లహరి అడుగుతూ ఉంటుంది.
పూజా మందిరంలో దీపం పెట్టమంటే చుట్టూ ఏమున్నాయో చూసుకోవాల్సిన అవసరం లేదా అని ఆనంద భైరవి లహరిని అంటూ ఉంటుంది. అది కాదమ్మా అని లహరి అంటూ ఉంటే, చేసింది తప్పు మళ్ళీ సమర్థిస్తున్నావా, నోర్మొయ్ అని చెప్పి ఆనంద భైరవి లహరిని అంటూ ఉంటుంది. ఇదేంటి శరణ్య పూజా మందిరంలో పెళ్లి కార్డులు పెడితే లహరిని కొడుతుంది అత్తయ్య, ఓ కోడల్ని కాపాడుకోవడం కోసం కూతురికి శిక్ష వేస్తుందన్నమాట, నువ్వు సూపర్ అత్తయ్య అని చెప్పి అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. అమ్మా నేను చెప్పేది విను అని చెప్పి శరణ్య అంటూ ఉంటే, నువ్వు చెప్పేది వినటానికి ఏం లేదు, నువ్వు చేసిన పొరపాటు వల్ల ఏం జరిగిందో చూడు అని చెప్పి ఆనంద భైరవి పూజా మందిరం వైపు చూపిస్తూ ఉంటుంది. పెళ్లి కార్డులు కాలిపోవటం లహరి చూసి షాక్ అవుతుంది. నువ్వు చేసిన పొరపాటు వల్ల ఇంట్లో అందరూ కూడా శరణ్యను తిడుతున్నారు, నువ్వు చేసిన మిస్టేకే, ఇంకా సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు, ఇక్కడ నుంచి పో లహరి అని ఆనంద భైరవి అనటంతో లహరి ఏడ్చుకుంటూ రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇక అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆ తరువాత ఆనంద భైరవి శరణ్య దగ్గరకు వెళ్తుంది. అత్తయ్య నిజంగా పెళ్లి కార్డులు కాలిపోవడానికి నాకు ఎలాంటి సంబంధం లేదు, నేను జాగ్రత్తగానే పెట్టాను అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. నాకు తెలుసమ్మా శరణ్య అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఇక శరణ్య ఏడుస్తూ రూమ్లోకి వెళ్ళిపోగానే ఆనంద భైరవి లహరి రూమ్లోకి వెళ్తుంది. లహరి ఆనంద భైరవిని చూసి బుంగమూతి పెట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. లహరి I'm so sorry అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. నీ తప్పు లేకపోయినా అందరిలో నిన్ను కొట్టానమ్మా, నన్ను క్షమించు అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. అర్థమైందమ్మా, శరణ్య వదిన ఏ తప్పు చేయకపోయినా కూడా శరణ్య వదినను అందరూ కూడా శిక్షిస్తున్నారు. శరణ్య వదినను కాపాడటం కోసమే నువ్వు నాకు శిక్ష వేశావని నాకు అర్థమైంది అని చెప్పి లహరి ఆనంద భైరవికి చెప్తూ ఉంటుంది. కరెక్ట్గా అర్థం చేసుకున్నావు లహరి అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. శరణ్య వదిన ఈ ఇంటి కోసం ఎన్నో చేసింది, అవన్నీ వీళ్ళందరికీ ఎందుకు గుర్తుండట్లేదమ్మా, ఏ చిన్న తప్పు జరిగినా కూడా శరణ్య వదిన్నే ఎందుకు అంటున్నారమ్మా అని లహరి అడుగుతూ ఉంటుంది. ఒక చిన్న మనస్పర్ధ మనసులోకి వస్తే చేసిన మంచి కూడా చెడే అవుతుంది లహరి అని ఆనంద భైరవి లహరికి చెప్తూ ఉంటుంది. ఇక ఇదంతా కూడా శరణ్య దూరం నుంచి వింటూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి వెనక్కి తిరిగి చూసేసరికి ఎదురుగా శరణ్య ఉంటుంది. శరణ్యను కాపాడటం కోసం లహరిని ఆనంద భైరవి కొట్టిందన్న మాటను శరణ్య విని పరిగెత్తుకుంటూ ఆనంద భైరవి దగ్గరకు వచ్చి ఆనంద భైరవిని హగ్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.